om sai ram. Sai భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల అందరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతో ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, ఈరోజు రాత్రి 10 గంటల లోపు నీ జీవితంలో ఒక ఊహించినటువంటి గొప్ప శుభవార్తను నువ్వు వినబోతున్నావు. తప్పకుండా ఈ సాయిపై నమ్మకంతో పూర్తిగా విను అని బాబాగారైతే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారనమాట. బాబాగారు ఇలాంటి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది మన వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. తప్పకుండా లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మీ నుంచి నేను కోరుకుంటున్నది ఈ ఒక్క లైక్ మాత్రమే. తప్పకుండా మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతగా సపోర్ట్ చేయండి. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందు ఇంకా చాలామంది అడుగుతున్నారండి, మీకు తెలిసిన గురువుగారి నెంబర్ ఎవరిదైనా చెప్పండి అక్క, మాకు ఎన్నో సమస్యలు ఉన్నాయని. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురువుగారు. ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి చక్కటి పరిష్కారాలను మనకు అందపరుస్తారనమాట. గురువుగారి నెంబర్ వచ్చేసి 7780246131. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబ కలహాలు, నాగదోషం, కుజదోషం, ఇంకా చెడు వ్యసనాల నివారణ, శత్రువుల ప్రయోగాల నివారణ, సంతానం ఆలస్యం కావడం, వివాహం జరగకపోవడం, ఇలా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే శాశ్వత పరిష్కారం పొందాలనుకుంటే కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు గురువుగారికి కాల్ చేసి మీ సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకుంటే పూజల రూపంలో కానీ పరిహారాల రూపంలో కానీ మనకు సమస్యకు పరిష్కారం అనేది తీర్చబడుతుందండి. చాలా నమ్మకమైన గురువుగారు. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు ఈ గురుగారి దగ్గర చూపించుకున్న తర్వాత నాకు అంతా కూడా మంచి జరిగిందని నేను తెలియపరుస్తున్నానండి. మీకు కూడా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే గురువుగారికి కాల్ చేసి మీ సమస్యకు ఉన్నది ఉన్నట్లుగా పరిష్కారం అనేది చెప్పించుకోండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? అమ్మా, ఈ రోజు రాత్రి 10 గంటల లోపు నీ జీవితంలో తప్పకుండా నువ్వు ఒక శుభవార్తను వినబోతున్నావు. ఈ సాయిపై పూర్తి విశ్వాసంతో నేను చెప్పే మాటలను శ్రద్ధగా విను. ఈ సాయిపై నమ్మకం ఉంచి నేను చెప్పే మాటను జాగ్రత్తగా ఆలోచించు. నువ్వు అనుభవిస్తున్నటువంటి బాధంతా కూడా దేని గురించి నాకు తెలియదా చెప్పు? నీ మనస్సులో ఉన్నటువంటి బాధ గురించి తెలుసుకోలేకపోతే అసలు నీ మనసు నేను తెలుసుకోలేనటువంటి ఈ బాధ ఎందుకు చెప్పు? నీకు జీవితంలో సంతోషం అనేది రావడం లేదని నీ మనసు చాలా బాధపడుతుంది. నువ్వు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సంఘటన నీకంతా కూడా జీవితంలో విరక్తి కలిగించే విధంగా కొన్ని సంఘటనలు నీకు ఎదురవుతూ ఉన్నాయి. నేను ఒప్పుకుంటాను, కానీ నీకు ఒక మాట చెప్తున్నాను, జాగ్రత్తగా ఆలోచించు మరి. ఎవరికైనా సరే విజయం అనేది ఊరికే రాదు కదా. కన్నీళ్లు పెట్టుకుంటారు, కష్టాలను కూడా ఎదుర్కొంటారు. అలా కన్నీళ్లు పెట్టుకొని కష్టాలను జాగ్రత్తగా ఎదుర్కోవాలి. ఎన్నో బాధలుంటాయి. కొంతమంది మాటలకు గుండె ముక్కలైపోయేటువంటి క్షణాలు కూడా ఎదురవుతాయి. అలాగే కొన్ని బంధాలను కూడా కోల్పోయేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. సహనంతో మెలగాలని నేను అంటూ ఉంటాను కదా. ఎప్పుడూ చెప్తూ ఉండేటువంటి మాట, కొన్ని గుణపాఠాలు నీ జీవితంలో తప్పకుండా నేర్చుకోవాలి. నువ్వు తప్పులను సరిదిద్దుకోవాలి. ఇప్పుడు నువ్వు చేస్తున్న అంతా కూడా అదే. ఇన్ని రోజులు కూడా ఎన్నో కష్టాలు పెట్టుకున్నావు, కష్టాలు ఎదుర్కొన్నా బాధలు పడ్డాం. నీ మనసుకు ఎంత గాయమైందో నాకు తెలుసు. ఎంతోమంది మాటలకు నీ గుండె ఎలా ముక్కలైపోతుందో కూడా నాకు తెలుసు. ఇక నీ జీవితంపై ఎంత విసుగు చెందావో కూడా నాకు తెలుసు. కొంతమంది భగవంతుడు ఇవ్వలేదనుకుంటున్నారు. ఇప్పటి వరకు నీ జీవితంలో విజయం రాలేదని బాధపడుతూ ఉన్నారు. అదే జీవితంలో ఒక బంధాన్ని కోల్పోయేటువంటి ఒక విషయం చెప్తాను, గుర్తుంచుకో. ఇప్పుడు నీ దగ్గర ఏం లేదని నన్ను విడిచిపెట్టేటువంటి ఈ బంధం నీకు జీవితంలో ఆనందాన్ని కలిగిస్తుందా? జీవితంలో ఏ బంధం గురించి నువ్వు బాధపడొద్దు. ఎందుకంటే ఏడిపించే వారికి కన్నీటితో విలువ తెలీదు. ఆ కన్నీటి విలువ తెలిసిన వారు నువ్వు ఇంత కష్టంలో ఉన్నప్పుడు నిన్ను కాదని వెళ్ళిపోయేటువంటి ఆనందం గురించి నువ్వు అసలు ఆలోచించిన అవసరమే లేదు. నువ్వు జీవితంలో ఎంత కష్టపడ్డావో, ఎన్ని ఒడిదుడుకులను ఎదుర్కొన్నావో ఈ తండ్రిగా, అలాగే నీ గురువుగా నీ సాయికి మాత్రమే తెలుసు. ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపావు నువ్వు, ఎంతగాని మనసుకు గాయమైనా కూడా ఓర్పుగా సహించావో నాకు మాత్రమే తెలుసమ్మా. నీలో కష్టపడే తత్వం ఎక్కువగా ఉంది. కష్టపడి పనిచేసి సంపాదించేటువంటి డబ్బుతో, సొంత సంపాదనతో ఆనందంగా జీవించాలని కోరుకుంటున్నాం. ఒక విషయం నీకే కాదు, ఎవరైతే వారి వారి ప్రయత్నాన్ని ఎప్పుడూ కూడా చక్కగా అమలు పరుస్తూ ఉంటారో, జీవితంలో ఎన్ని ఆటంకాలు ఎదురవుతున్నా కూడా వాటన్నిటినీ కూడా పక్కన పెట్టి వారి ప్రయత్నాన్ని ఎప్పుడూ కూడా కొనసాగిస్తూ ఉంటారు. ఆ ప్రయత్నం ఎన్నిటికీ వృధా కాదు, ఎప్పటికీ వృధా కాదు అని చెప్తూ ఉంటాను. ఓటమి శాశ్వతంగా ఉండదు. కొన్నిసార్లు మనం చేసేటువంటి చిన్న ప్రయత్నం గొప్ప విజయాన్ని తెచ్చిపెట్టేలా చేస్తుంది. అందుకు నిదర్శనమే నీ జీవితం కాబోతుంది. ఒకసారి నువ్వు బాగా గుర్తు చేసుకుంటే, నువ్వు బాధలో ఉన్నప్పుడు అన్ని బంధాలు ఇవ్వలేనంత ఓదార్పు ఈ సాయి నీకు ఇచ్చాడు. అది అవునో కాదో నీ మనసుకు అడిగి తెలుసుకో. కానీ ఎదుటివారు మాత్రం కేవలం నిన్ను ఒక అవసరంగా, కేవలం అవసరమైనటువంటి కీలు బొమ్మలా భావించారు. మన అనుకున్న వారి దగ్గర మన విలువ తగ్గినప్పుడు వారికి దూరం కావడం చాలా మంచిది. ఎందుకంటే ఏ బంధమైనా సరే మన అని మనం అనుకుంటే సరిపోదు కదా. ఎదుటి వారు కూడా మనం అని అనుకున్నప్పుడు ఆ బంధం బలంగా ఉంటుంది.
రేపు నీకు రాబోతున్నటువంటి గొప్ప విజయంతో నిన్ను ఎవరైతే బాధ పెట్టారో వారందరికీ కూడా ఒక మంచి సమాధానం ఇవ్వాలి. మన సంతోషాన్ని పంచుకునే వారికంటే మన బాధలను పంచుకునే వారికే మనం ఎక్కువ ప్రాధాన్యతనివ్వాలి. నువ్వు అనుభవిస్తున్నటువంటి బాధను ఎవరూ గమనించరు. అలాగే నిన్ను నీ కష్టాలను ఎవరూ పట్టించుకోరు. కానీ నువ్వు ఏదైనా కానీ ఒక తప్పు చేస్తే మాత్రం అందరూ దానిని గమనిస్తారు. అప్పుడే నీ నుండి అందరూ దూరమైపోతారు. నిన్ను వేలెత్తి చూపిస్తారు. పదే పదే సూటిపోటి మాటలకు గురి చేస్తారు. ఒక విషయం ఎప్పుడైనా సరే మంచివాడిని ఎప్పుడూ కూడా మంచివారని అంటారు. మంచివాడిగా నటించే వారిని మాత్రమే ఇతను చాలా మంచివాడు అని అంటుంది. మంచిది ఉండదు. కాబట్టి నువ్వు ఎంత మంచి గుణం కలిగిన వాడివో నాకు తెలుసు. సరే, ఇప్పుడు వారే నిన్ను దూరం చేసుకున్నారు. నువ్వు మాత్రం వారిని ఎప్పుడూ కూడా నీ జీవితంలోకి తీసుకురావాలని ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే అర్థం చేసుకోలేని వాడి దగ్గర వాదన అనవసరం. కాబట్టి అలాగే మీరు ఎన్నో లోపాలు వెతికారు. అలాంటి వాడి దగ్గర ఇక నీకు వివరణ కూడా అనవసరం. అర్హత లేని వారి మాటలకు వేదన కూడా అనవసరం. విలువ తెలియని వారి కోసం ఇక నువ్వు రోధించడం కూడా పూర్తిగా అనవసరం. వారి దగ్గర నువ్వు అనవసరమైనటువంటి తెలివితేటలు మెండుగా ఉన్నాయి. కాబట్టే నిన్ను మోసం చేయాలని ప్రయత్నించారు. ఎందుకంటే భగవంతుడికి తెలుసు కదా, వారిని మోసం చేసేవారు భగవంతుడనే. కాబట్టి కాలం అనేది వారిని ఖచ్చితంగా వారికి నీ దగ్గర అవసరం ఉన్నప్పుడు అవసరం అంటూ ఎన్నో రకాలుగా వేడుకుంటున్నారు. వారికి తప్పకుండా నువ్వు మంచి సహాయాన్ని అందించావు. అనవసరమని చెప్పి నిన్ను ఎన్నో రకాలుగా అవసరమని వాడుకున్న తర్వాత అవసరం తీరాక ఇప్పుడు నిన్ను ఎన్నో బాధలకు గురిపెట్టారు. అలా నువ్వు జీవితంలో బంధాలను కోల్పోయి జీవితంలో ఎలాంటి విజయం మీ దగ్గర లేక, అలాగే దానం లేక, ధనం లేక, దానం చేసే గుణం ఉన్నప్పటికీ కూడా ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా విజయం అనేది నువ్వు ఎప్పుడూ కూడా చూడక జీవితంపై ఎంత విరక్తి పొందావో నాకు తెలుసమ్మా. నీ కష్టాలన్నిటికీ కూడా మందు నా దగ్గర ఉంది. అది కూడా బాగా గుర్తుపెట్టుకో. ఈరోజు రాత్రి నువ్వు వినాలి అనుకున్నటువంటి మీ జీవితంలో అత్యవసరమైనటువంటి వార్త, ఆ వార్త గురించి నువ్వు ఒక మంచి శుభవార్తను వింటావు. నీ సమస్త కష్టాలన్నీ తొలగి మీ జీవితంలో సంతోషాలు ఎవరికైనా సరే జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే వస్తుందంటారు కదా. మరి నీ జీవితంలో రేపటి రోజున గుర్తుండిపోయే విధంగా చేయబోతున్నాను. అంతవరకే ఉంటుంది. ఏది ఎప్పుడు విడిచిపెట్టుకోవాలి, మన జీవితంలో ఎలాంటి విజయాన్ని పొందాలి ఇప్పటి వరకు నువ్వు చూడలేదు. అలాగే నీ జీవితం అని చెప్పి భావించి ఉంటారు. నేటి ఆలోచనతో మనసులో చిన్న విన్నపం చేసుకుంటూ ఉంటారు, అనుకున్నది ఏమీ జరగట్లేదు అని. నా జీవితాన్ని ఎప్పుడూ కూడా చక్కగా చూసుకోకండి, దేనికైనా సరే సంబంధం రావాలి అంతే కదా. కొన్ని రోజులు ఇచ్చాడు. ఆ సమయంలో మీకు భగవంతుడు తప్పకుండా ఒక మంచి ఆనందాన్ని ప్రసాదిస్తాడు. ఈ మంచి ప్రవర్తన, నీ నడవడిక, నువ్వు నమ్ముకున్నటువంటి నీ దైవం ఎప్పుడూ కూడా నీ చేయి విడిచిపెట్టదు. ఇది మాత్రం సత్యం. అంతగా రెచ్చిపోతూ ఉంటే ధర్మం వైపు నిలబడినటువంటి నువ్వు ఇంకా ఎంత ధైర్యంగా ఉండాలని చెప్పు. ఇలా జీవితాన్ని మధ్యలోనే ఆపివేయాలనే ఆలోచన నుండి ఇప్పటికైనా చూడు, భగవంతుడు నీకు కష్టాల్ని నిన్ను బాధ పెట్టడానికి కాదు, ఎంతమంది నీతో నిజాయితీగా ఉన్నారు, ఎంతమంది నటిస్తున్నారు అనేది మీకు తెలియపరచడానికి మాత్రమే. ఇప్పుడు నీ జీవితంలో నువ్వు అన్నీ తెలుసుకున్న స్థాయిని చూసేవారిని ఇంకా పిలవద్దు. మర్యాద ఇవ్వని వారిని గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించొద్దు. నా ఆలయంలో కానీ లేదంటే మందిరంలో కానీ నా పటం ముందు కానీ కూర్చొని కాసేపు మనసారా నా రూపాన్ని చూసుకొని మనసులో ఉన్నటువంటి బాధను చెప్పుకో, కోరికను కానీ నాతో పంచుకో. తప్పకుండా మంచి పరిష్కారాన్ని నేను చూపిస్తాను. నువ్వు ఎంచుకున్నటువంటి గమ్యం చాలా గొప్పది. అలాగే నీ గమ్యం గొప్పదైనప్పుడు నీకు అవమానాలు కూడా అలాగే ఎదురు దెబ్బలు కూడా అంతు లేకుండా వస్తూ ఉంటాయి. కానీ నీ ప్రయత్నం ఎప్పటికీ ఆపొద్దు. అలాగే ఆ ప్రయత్నాన్ని నిరంతరం కూడా నువ్వు కొనసాగిస్తూ ఉంటేనే విజయం నీకు తప్పకుండా. నీ చుట్టూ ఉన్న అందరూ కూడా బాగుండాలని మనసారా వేడుకునేటువంటి స్వభావం కలవాడివి నీవు. ఎప్పుడు కూడా నా వద్ద ఏదైనా ఉంటే అందులో సగభాగమైనా సరే ఇతరులకు ఇవ్వాలని కోరుకుంటూ దానివల్ల నీకు రెట్టింపైనటువంటి ఫలితం తప్పకుండా లభిస్తుంది. ప్రతిరోజు కూడా నా వద్ద ఎన్నో రకాలుగా మొరపెట్టుకున్నటువంటి ఉంటావు కదా బాబా, నాతో ఇలాగే నేను నాతో పాటు ఉన్న వారందరూ కూడా సంతోషంగా ఉండాలని నువ్వు అనుకుంటూ ఉంటావు. మీరు మీ చుట్టూ ఉన్న వారిని ఆనందపరుస్తూ ఉంటారు. వారందరికీ కూడా ఎలాంటి సహాయం కావాలన్నా తప్పకుండా నీ వంతు నువ్వు సహాయం అయితే వారికి అందిస్తూనే ఉంటావు. భగవంతుడికి కావలసినటువంటి పూజలు చేస్తూ ఉంటాం ఇంట్లో నీకే, అందుకే ధన్యవాదాలు. ఎలాంటి కొదవ లేకుండా తృప్తిగా కడుపు నిండా భోజనం పెట్టి పంపిస్తా. నీ ముందు ఎవరైనా సరే చేయి చాపి నిలబడితే తప్పకుండా వారికి సహాయాన్ని అందించు. ఏదో ఒకటి చేస్తా అని ఎంతమందికైనా కానీ నీ మనసుకు తోచినంత ఒకరికి కానీ ఇద్దరికి కానీ ఎవరో ఒకరికి సంతృప్తిగా నీకున్న దాంట్లో మీకు చేతనైన సహాయం చేసిన తర్వాత జీవితంలో ఎలాంటి లక్ష్యం కానీ వారికి ఏ విధమైనటువంటి కానీ దారి చూపించకుండా ఉండను. అన్నీ కూడా ముందుకు వెళ్ళే వారికి మాత్రం నేను తోడుగా ఉంటాను. కాబట్టి ఇప్పుడు నీ జీవితంలో జరిగింది అనుమానం, అపనమ్మకం. ఇది ముందు నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి. ఆ సమస్యలన్నీ కూడా తలవంచేది సమస్తం గొప్పది అని చెప్పిన వాళ్ళు అనుకుంటూ ఉంటాం. సంకల్పం గొప్పది అయితే మన ముందు ఎవరు ఏం చేసినా అది తప్పకుండా మనకు మంచి జరుగుతుంది. ఏం భయం లేదు, నీకండగా కొండంత ధైర్యంగా ఈ సాయిని నేను నిలబడి ఉన్నాను. కెరటాలే లేనటువంటి సంవత్సరాలకు కష్టాలు లేనటువంటి జీవితాన్ని కానీ ఎక్కడైనా చూస్తారా? ఎక్కడ ఉండదు. జీవితం ఒక సమరం, నువ్వు తప్పకుండా చేయించే తీరాలి. జీవితం ఒక గేయం, నువ్వు తప్పకుండా సాధించే తీరాలి. కానీ ఎలాంటి సమస్య ఉన్నా, లేదంటే ఎలాంటి పరిష్కారం లేనటువంటి కొన్ని బాధలు ఉన్నా వీటి కోసం నువ్వు కన్నీరు పెడుతూ ఉంటాం. కష్టం కాదేమో కానీ మనసులో ఎన్ని బాధలు ఉన్నా సరే ఆ బాధలను, సమస్యలను వీటన్నిటినీ కూడా ధైర్యంగా తట్టుకొని నిలబడగలగాలి. వాటి గురించి ఆలోచిస్తూ కూడా పైకి మాత్రం నవ్వుతూ జీవిస్తూ ఉంటారు చూడు, అది నిజంగా చాలా కష్టమైనటువంటి పని. ఇప్పుడు ప్రస్తుతం నువ్వు చేస్తున్నది కూడా అదే. ఒకే ఒక్క నిమిషంలో ఎవరికి కూడా జీవితం అనేది మారదు. కానీ ఆ ఒక్క నిమిషం కనుక నువ్వు ఆలోచించి తీసుకునే నిర్ణయం మాత్రం నీ జీవితాన్ని తప్పకుండా మార్చేస్తుంది. ఆలోచనల్ని కూడా నిన్ను ఎలాంటి బాధను తొలగించేస్తుంది. లేదంటే ఆలోచనకు సమస్యలతో కొట్టుమిట్టలాడుతుంది. ఒక మాట చెప్పినటువంటి ఆలోచన అయినా, ఎందుకంటే చిన్న చిన్న ఆనందాలు కూడా అందుకే ఆలోచనలో ఉండకూడదు. ఆ ఆలోచనలే మనిషికి నిలువున తినేస్తాయి. జీవితాన్ని నువ్వు ఎప్పుడూ కూడా కొనసాగిస్తూనే ఉండు. సత్యం వైపు ఉంటే తప్పకుండా నీకు ఏ పనైనా విజయం సాధించే తీరుతుంది. తప్పుడు మార్గం వైపు వెళ్ళాలి అని అనుకుంటున్నావు కదూ, అప్పుడు ఆ దారి నుండి నిన్ను దూరంగా చేస్తాను నేను. దాన్ని మళ్ళీ ఇస్తాను సంతోషంగా గడపడానికి. మరలా నిన్ను మంచి మార్గంలోకి తీసుకురావడానికి నా వంతుగా నేను ఎన్నో ప్రయత్నాలు చేస్తాను. చెడు కోరుకునే 10 మందికి నీ పక్కనే ఉన్నా పర్లేదు, మీకు ఎప్పుడు కూడా నేర్చుకుని చుట్టూ ఉన్నాడని మాత్రం నువ్వు మర్చిపోవద్దు. ఆ పరమాత్ముడు ఒక్కడు ఉంటే చాలు నీ జీవితం బాగుపడడానికి చాలదా? కొంతమంది మనుషులు అనుకుంటూ ఉంటారు డబ్బు ఉంటే నేను ఏదైనా సాధించేవాడినని. కానీ తన వరకు వచ్చినప్పుడు మాత్రమే మనిషికి బాధ విలువ తెలుస్తుంది. అప్పటి వరకు ఎదుటివారి బాధలు చాలా చులకనగా కనిపిస్తాయి. అందుకే ఎవరికైనా కానీ అనుభవమే గుణపాఠంగా ఉంటుంది. ప్రస్తుతం నువ్వు అడుగుతున్నావు కదూ, అవసరానికి కావలసినటువంటి ధనం అడుగుతున్నా, అలాగే నీ కుటుంబంతో ఆనందంగా గడిపేటువంటి జీవితాన్ని ప్రసాదించమని అడుగు. నాకు నా బిడ్డను కళ్ళలో పెట్టుకొని చూసుకుంటాను. మీకు తెలుసు వారి మనసులో ఉన్న బాధ మీకు తెలుసు కాబట్టి వారి వెంట ఉండి వారిని రక్షించుకుంటూ ఉన్నాను. ఇది నీ సాయి మాటగా గుర్తుంచుకో. ఖచ్చితంగా నువ్వు రేపటి రోజున నీకు నేను మాటిస్తున్నాను, నాకు ఇష్టమైనటువంటిది ఆ రోజు కాబట్టి గురువారం రోజు నన్ను నువ్వు తాకావు కాబట్టి నీకు ఎప్పుడూ కూడా ఈ బాబా సాక్షిగా నిలబడుతున్నాడు. ఈ గురువారం ఖచ్చితంగా నీకు నీ కళ్ళలో ఆనంద బాష్పాలు నువ్వు గమనిస్తావు. అలాగే ఈ సాయి కోసం కొత్త జీవితం ఇవ్వబోతున్నాడని నువ్వు తప్పకుండా అనుభూతి పొందుతావు. నీ కోసం నేను మంచిగా తలుపులు తెరిచి ఉంచాను. నీ జీవితంలో ఎన్ని కష్టాలు ఒడిదుడుకులను ఎదుర్కొన్నా అలాగే నీకు ఎన్నో సమాధానాలు ఇచ్చేటువంటి ప్రశ్నలకు జవాబులు దొరుకుతాయి. మంచి శుభవార్త అనేది నువ్వు ఆశీర్వాదంతో అద్భుతాలను ఆశించావుగా, తప్పకుండా నువ్వు అనుకున్నది నిజమవుతుంది. ప్రారంభించినటువంటి పనులు అన్నీ కూడా మంచి లాభాలను నువ్వు తప్పకుండా చూస్తావు. గొప్ప పేరు తెచ్చుకోబోతున్నావు. అన్ని విధాలుగా నా సహాయం నీకు ఎంత అద్భుతంగా ఉండబోతుందో నువ్వు చూసి ఆశ్చర్యపోతావు. నా ద్వారా నేను నిన్ను, నీ కుటుంబాన్ని ఆశ్చర్యపరిచేటువంటి ఎన్నో మంచి మంచి అద్భుతాలను ఇప్పటి వరకు చాలా చేస్తాను. ఇక ముందు కూడా చేస్తూనే ఉంటాను. నేనే కాదు, నన్ను సర్వస్వమైనటువంటి నా భక్తులకు కూడా నేను జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తాను. ఇది మీ సాయి నీకు ఇస్తున్నటువంటి ప్రమాణం. ఎప్పుడు కూడా బాబా ఉన్నాడని పూర్తిగా నమ్మితే చాలు, అంతా కూడా మీకు మంచి జరుగుతుంది. మంచి ఆలోచనలు జీవితాన్ని మంచిగా గడిపేలాగా చేస్తాయి. కానీ చెడు మార్గంలో ప్రయాణిస్తే మాత్రం కష్టాలనేటివి తప్పదని ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను. జీవితాన్ని నువ్వు ఆ సంతోషంగా అనుభవించాలని అనుకుంటున్నావు. ఖచ్చితంగా నీకు నీ బంధంలో మార్పు తెచ్చేటువంటి బాధ్యత నాది. ఎన్ని కష్టాలను అనుభవించావు, ఎన్ని బాధలను భరించావో నాకు మాత్రమే తెలుసు. ఈ సాయి ఎప్పుడూ కూడా నిన్ను గమనిస్తూనే ఉంటాడు. నా తల్లి ఏం చేస్తుంది, నా బిడ్డలు ఎలాంటి కష్టాలను అనుభవిస్తున్నారని అన్నీ చూస్తూనే ఉంటాను. కానీ కొన్ని కొన్ని రోజులు కొన్ని సమస్యలను ఎదుర్కొనవలసి వచ్చినప్పుడు ఆ సమస్యలను తప్పకుండా నీకు పరిష్కారం పొందేటువంటి మార్గాలను ఎన్నో చూపిస్తాను. కానీ నువ్వు ఆ రోజు ఆ కర్మలను అనుభవించాలని రాసిపెట్టి ఉంటే ఆ కర్మల నుంచి నేను తప్పించలేను. కానీ కొంచెం ఉపశమనం మాత్రం పొందేలాగా చేయగలను. ఎందుకంటే ఆ భగవంతునికి అన్నీ తెలుసు. నువ్వు ఎలాంటి కర్మలను అనుభవించాలి, మంచైనా చెడైనా అన్నీ ఆ భగవంతుడే రాసిపెట్టి ఉంచాడు. కాబట్టి నువ్వు చిన్న చిన్న కర్మలను అనుభవించక తప్పదు. మనం చేసిన పాపపుణ్యాలను బట్టి మనం మన జీవితాన్ని అనుభవిస్తుంటామని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. కానీ చాలామంది అనుకుంటూ ఉంటారు, మాకిన్ని కష్టాలు ఎదురవుతున్నాయి, భగవంతుడు చూస్తూ అలా ఊరుకుంటాడా, పెట్టిన వాళ్ళకే మళ్ళీ మళ్ళీ కష్టాలు ఇస్తున్నాడే ఆ భగవంతుడు, ఇంతకున్నాడా లేదా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అలా ఎప్పటికీ అనుకోకండి. ఒకవేళ నువ్వు అలా అనుకున్నా సరే ఇది మాత్రం గుర్తుపెట్టుకో, నువ్వు చేసిన పాపపుణ్యాలను బట్టి నీ జీవితం రాసిపెట్టి ఉంటుందని. నువ్వు గత జన్మలో చేసిన పాపాలను బట్టి నువ్వు ఈ జన్మలో ఇలాంటి జీవితాన్ని అనుభవిస్తున్నావని అర్థం చేసుకోవాలి. కానీ ఇప్పుడు చాలామంది చెడ్డవారు ఉంటారు, వాళ్ళందరికీ కూడా మంచి జరుగుతుంది అని అనుకుంటూ ఉంటారు. అవును, జరుగుతుంది. ఎందుకంటే గత జన్మలో వాళ్ళు మంచి కర్మలను అనుభవించి మంచి పనులు చేసి వచ్చి ఉంటారు. కాబట్టి ఈ జన్మలో వాళ్ళు ఎలాంటి చెడ్డ పనులు చేసినా కూడా వాళ్ళకు జీవితం అనేది మంచిగా రాసిపెట్టి ఉంచుతుంది. మనం చేసిన పాపపుణ్యాలను బట్టి మన జీవితం అనేది అనుభవించవలసి ఉంటుందని గుర్తుపెట్టుకో. ఒకవేళ నువ్వు ఆ చెడ్డవాళ్ళు ఇప్పుడు మంచి రాతను అనుభవించినా సరే వాళ్ళకు ఇంకొక జన్మ అంటూ ఉంటే కనుక ఖచ్చితంగా వాళ్ళ కర్మలను వాళ్ళు అనుభవించక తప్పదు. వాళ్ళు చేసిన చెడ్డు పనుల వలన, ఆ చెడ్డ పనుల వలన ఖచ్చితంగా వాళ్ళకు మంచి కర్మలు రావు, బాధను అనుభవించే కర్మలు వస్తాయని గుర్తుపెట్టుకో. ఎప్పుడు కూడా ఈ బాబాపై పూర్తి విశ్వాసం, నమ్మకం ఉంచితే చాలు. మీరు అనుకున్నటువంటి ప్రతి కోరిక నేను తప్పకుండా నెరవేరుస్తానని మాటిస్తున్నాను. ఈ సాయిపై పూర్తి నమ్మకం ఉంచు. తప్పకుండా నీ జీవితంలో ఎన్నో గొప్ప అద్భుతాలను ఈ సాయి నీకు జరిపించబోతున్నాడు. మీకు ఎలాంటి కష్టాలున్నా సరే, ఎలాంటి బాధలున్నా సరే అన్నీ నా ముందు చెప్పుకోండి. కానీ ఇతరుల ముందు మీరు వాపోతే ఎలా చెప్పు? అలా చెప్పుకోవడం వలన మీ కష్టాలు అనేటివి తీరడం కాదు కదా, మీరు ఇంకా చులకనైపోయి మీ జీవితంలో ఇంకా బాధను అనుభవిస్తారు. అందుకే మీ కష్టాలను, మీ బాధలను అన్నీ నాతో చెప్పుకోండి. పరిష్కారం చూపించే బాధ్యత నాది. కష్టాలను తొలగించే నేను మీకు సంతోషాలను కూడా తప్పకుండా ఇస్తాను. ఆ కష్టాలన్నీ నేను తీసుకొని మీకు ఆనందాలను ఇవ్వబోతున్నానని ఈ సాయి మాటను పూర్తిగా ఆలకించినందుకు మీకు ధన్యవాదాలు. సో విన్నారు కదా ఫ్రెండ్స్, బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ కనుక మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. తప్పకుండా మన వీడియోని ఇంకొంతమందికి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఎవరిని బాధ పెట్టకుండా, ఎవరిని కష్టపెట్టకుండా, ఎవరిని మీ నోటి ద్వారా కానీ మీ చేతుల ద్వారా కానీ బాధ పెట్టకుండా మీరు మీ జీవితాన్ని సంతోషమయం చేసుకోవాలని ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు మీపై నిండుగా ఉండాలని చెప్పి ఎప్పుడూ కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉంటాను. సర్వే జనా సుఖినో భవంతు. om sai ram.